అంటే కంప్లీట్గా కేంద్ర పెద్దలు ఏది చెప్తే అదే ఫాలో అవుతున్నారా పవన్ కళ్యాణ్ గారు?
పవన్ కళ్యాణ్ కేంద్ర పెద్దలు కాదండి, బీజేపీ. ఆయన ఎన్డీఏలో భాగస్వామి, ఎన్డీఏలో సభ్యుడిగా ఉన్నాడు ఇప్పటికీ. ఇప్పుడే కాదు, ఆయన చంద్రబాబుతో పొత్తు అనౌన్స్ చేసిన రోజున కూడా ఎన్డీఏలో భాగస్వామిగానే ఉన్నాడు.
ఉన్నారు.
అయినప్పటికీ ఎన్డీఏకి నాయకత్వం వహిస్తున్నటువంటి బీజేపీతో ఒక్క ముక్క కూడా మాట్లాడకుండా ఆయన వెళ్ళి పొత్తు ఎలా అనౌన్స్ చేస్తాడని ఇద్దరు ముగ్గురు బీజేపీ వాళ్ళు మాట్లాడారు ఆ రోజున.
సార్, బీజేపీకి తెలుగుదేశం పార్టీ పొత్తుకి పవన్ కళ్యాణ్ కలపటానికి అంత తాపత్రయం పవన్ కళ్యాణ్కి ఏంటి అంటే ఏం చెప్తారు?
పవన్ కళ్యాణ్కి ఏ తాపత్రయం లేదండి,
కానీ పవన్ కళ్యాణ్ అన్నారు ఒక మాట, ఏమన్నారంటే ఈ పొత్తు కలపటానికి నేను కేంద్ర పెద్దలతోటి ఎన్నో తిట్లు అవమానాలు కూడా పడ్డానని చెప్పాడు ఒక మాట అన్నారు.
ఆయన ఏమీ అవమానాలు పడలేదు.
ఆయన స్వయాన్ని చెప్పిన మాట.
ఆయన చెప్పుండొచ్చు, ఆయన చెప్పడని నేను అంటలేదు. కానీ ఆయన ఆ రోజున ఓజీ షూటింగ్ ఆపి చంద్రబాబు గారికి ఇంటర్వ్యూ పెట్టడానికి వెళ్ళటం వెనకాల ఢిల్లీ పెద్దల ప్రమేయం ఉంది చాలా స్పష్టంగా. ఆయన వెళ్ళి, నా ఉద్దేశంలో అయితే ఆయన వెళ్ళటానికి ట్రావెలింగ్ ఛార్జెస్ కూడా వాళ్ళే ఇచ్చుంటారని, బీజేపీయే సరఫరా చేసుంటుంది అని. ఎందుకంటే బీజేపీ సౌత్ నుంచి కొన్ని ఎంపీ స్థానాలు కోరుకుంటోంది. ఆ ఎంపీ స్థానాల్లో ఏపీ అనేది ఉంది. ఏపీలో congress లేదు కాబట్టి congress ఇప్పుడేదో ఒకటి గెలుస్తుంది, అర గెలుస్తుంది అన్న పద్ధతిలో మాట్లాడుతున్నారు. షర్మిల గారికి వస్తున్నటువంటి రెస్పాన్స్ని బట్టి అది చెప్పలేం, ఏది గెలవకపోవచ్చు కూడా. అంటే కడప సీటు మీద కొంత కాన్ఫిడెంట్గా ఉన్నారు వీళ్ళు, అది కూడా గందరగోళమే. అది అవుతుందా, 100కి 100% ఉంటుందా అనేది కన్ఫ్యూజన్ ఉంది. అసలు దాన్ని పక్కన పెట్టేస్తే ఇక్కడ 25కి 25 సాలిడ్గా తమ అకౌంట్లో ఉండాలనుకుంటున్నారు. అలాగే తెలంగాణకి సంబంధించి కూడా congress ఎలాగో అధికారంలో ఉంది, congress కి ఎన్ని వస్తాయనేది పక్కన పెడితే రిమైనింగ్ బీఆర్ఎస్ గెలిచేవి ఇవన్నీ కూడా తమ కాంపౌండ్లో ఉండాలని కోరుకుంటున్నారు వాళ్ళు. ఈ పద్ధతిలో వాళ్ళ డిజైనింగ్ జరుగుతోంది. అందుకని చంద్రబాబుతో వాళ్ళకి అవసరం ఉంది.